Hi friends, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను lipbalm ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూపెడతాను. చాలా ఈజీ అండి. 5 మినిట్స్లో homemade lip balm ready చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా వస్తుంది. చూడండి, నేను ఆల్రెడీ పాపకు పెట్టాను. చాలా బాగుంటుంది. అలాగే ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసుకున్నామంటే ఏ టెన్షన్ ఉండదు, ఏ కెమికల్స్ కలిపినా. ఎందుకంటే పెదాలకు పెడితే నోట్లోకి వెళ్తుంది కదా, అలా మనం చిన్నపిల్లలకు పెట్టినా ఏ ప్రాబ్లం ఉండదు, మనం ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి. అలాగే కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా చాలా పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇలాంటివి ఇంట్లోనే రెడీ చేసి ఇచ్చామంటే ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎందుకంటే మనం పెదాలకు పెట్టుకున్నామంటే ఖచ్చితంగా నోట్లోకి వెళ్తుంది కదా. అదే మనం బయట ఏ కెమికల్స్ కలుపుతారో తెలియదు. అలాగే మనం ఇంట్లోనే చేసుకున్నామంటే మనకి మంచి, అంటే బీట్రూట్తో చేసుకున్న, అలాగే గులాబీ రేకులతో చేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా రెడీ చేసుకోవాలో చూపెడతాను. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేయగానే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు వీడియోలో నేను homemade lipbalm ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూపెడతాను.
ముందుగా నేను ఇక్కడ ఒక బీట్రూట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ బీట్రూట్ పైన పీలంతా తీసేయాలి. బీట్రూట్ పైన పొట్టంతా తీసేశాక ఇలా ఇప్పుడు దీన్ని సన్నగా తురుముకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇలా ఒక బీట్రూట్ని అంతా తురిమాను. ఇలా తురిమాక ఇక్కడ నేను ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్తో ఈ తురుమంతా వేసి దీన్ని ఇప్పుడు రసం అంతా తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను బీట్రూట్ రసం ఇలా తీసాను. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూపెడతాను. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక ప్యాన్ పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఆ బీట్రూట్ రసానికి తగ్గంతగా, అంటే తగినంతగా ఈ వ్యాజ్లైన్ తీసుకోవాలి. నేను ఒక చిన్న డబ్బాలో తీసుకుంటున్నాను కదా.
ఇది సరిపోతుంది నాకు. ముందుగా స్టవ్ పై పెంచి పెట్టుకుంటున్నాను.
ఎందుకంటే మనం డైరెక్ట్గా స్టవ్ పై పెట్టుకుంటే వ్యాజ్లైన్ మాడిపోతుంది కాబట్టి, వ్యాజ్లైన్ అయినా అలాగే బీట్రూట్ రసం అయినా మాడిపోతుంది కాబట్టి ఇక్కడ నేను పెంచు పైన పెట్టాను. ఇప్పుడు దీన్ని ఇలా మనము ఏమంటారు, వ్యాజ్లైన్ అయితే కరిగిపోయింది. కరిగిపోయాక ఇందులో బీట్రూట్ రసం వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇది వ్యాజ్లైన్ అలాగే మన బీట్రూట్ రసం ఉంది కదా, అది మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలపాలి. ఇవి రెండు కలిసిపోయేలాగా ఇలా కొంచెం సేపు ఇలా కలుపుతూ ఉండాలి.
ఇవి రెండింటిని ఇలా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇవి రెండు బాగా కలిసిపోయి, అంటే వ్యాజ్లైన్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, అవి అలా మనం మారేంత వరకు, అంటే ఈ బీట్రూట్లో ఉన్న వాటర్ అనేది మొత్తం పోయి చిక్కగా కావాలి. అలా అయితేనే మనకి తర్వాత మన lip balm లాగా రెడీ అవుతుంది. లేకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది. అలా వాటర్ లేకుండా ఉండేంత వరకు మనం దీన్ని ఇలా లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇలా కొంచెం థిక్గా అయ్యాక ఇలా ఒక ఖాళీ డబ్బాలో తీసి పెట్టుకుంటే మనకు అయిపోయిన lip balm డబ్బాలో కానీ వ్యాజ్లైన్ డబ్బాలో కానీ పోసి పెట్టుకున్నామంటే దీన్ని ఒక 3-4 అవర్స్ మనం బయట పెట్టుకున్నా కానీ లేకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఇలా మనకి lip balm లాగా గడ్డలాగా తయారవుతుంది. నేను నెక్స్ట్ డే మళ్ళీ ఓపెన్ చేసి చూశాను.
ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, చూసారా, ఇలా lip balm రెడీ చేశాను. చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూసారా, ఇక్కడ పాపకు పెడతాను. మనకి ఏ కెమికల్స్ లేకుండా పిల్లలకి మంచి, అంటే పెట్టిన నోట్లోకి వెళ్ళినా ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ బీట్రూట్తోనే రెడీ చేసాం కాబట్టి మనకి ఏ టెన్షన్ ఉండదు. అదే మనం షాప్లో తీసుకొచ్చామంటే అది ఏ కెమికల్స్ కలుపుతారో అనే భయంతో, పిల్లలకు పెట్టిన నోట్లోకి వెళ్తుంది అనే భయంతో పెట్టకుండా ఉంటాం కదా. దానికోసం అయితే ఇక్కడ నేను ఇంట్లోనే రెడీ చేశాను. చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో.
అలాగే ఇది పెట్టామంటే పెదాలు పలగకుండా కూడా ఉంటాయి. అలాగే పెదాలు రెడ్గా కూడా అవుతాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉంది అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching my videos. Bye.